Hi Raju.
Hi,
welcome to state.
Hello, తీసుకోండి.
thank you. Radha, thanks చెప్పు.
ఎయిర్పోర్ట్లోనే పాఠాలు మొదలు పెట్టాకయ్యా రాజు, అన్నీ అవే తెలుస్తాయి.
ఈయన డాక్టర్ ప్రకాష్ రావు, ఆయన భార్య లలిత.
నమస్తే.
ముందు లగేజ్ తీసుకుని బయటపడదాం, తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఓకే రాధా, వెళ్దాం రా.
మెట్లు కదిలిపోతున్నాయండి. ఎలాగా?
అవి అలా కదిలిపోతూ మన కష్టం లేకుండా దింపుతాయి. రా చెప్తాను,
నాకు
భయపడకురా. కమ్ ఆన్,
భయంగా ఉందండి. అయ్యో,
జాగ్రత్త.
నడిచే పనే లేదనమాట.
బాగుంది కదా?
ఆశ్చర్యంగా ఉందండి.
దిగేటప్పుడు జాగ్రత్త. వచ్చాం.
అమ్మయ్యా, అమ్మో, ఎంత పెద్ద మేడండి ఇది.
ఇది ప్రపంచంలో కల్లా చాలా పెద్ద మేడ.
ఎంతమంది ఉంటారు అందులో?
ఐదు ఆరు వేల మంది కాపురాలు ఉండొచ్చు.
ఇదేంటి ఇదేంటిది?
చూసావా, కిందేమో కార్లు వెళ్తాయి, పైనేమో ట్రైన్స్ వెళ్తాయి అన్నమాట.
ట్రైన్లోనా? ట్రైన్లో నన్ను తీసుకెళ్తారా ఒకసారి?
ఓ తప్పకుండా.
ఎన్ని కార్లండి ఈ కార్లను ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఇవన్నీ ఫ్యాక్టరీ నుండి షోరూమ్కి వెళ్తున్నాయి, అమ్ముతారు.
అక్కడ ఏం చేస్తారు? పడిపోవా అవి?
ఆహా,
ఏమండి, ఊళ్ళన్నీ తిరిగి నిన్నే కదా వచ్చాం, ఇవాళకి మీరు ఇంటి దగ్గరే ఉండొచ్చుగా.
ఇన్ని రోజులు సెలవు పెట్టి ఊళ్ళన్నీ తిరిగిందే కాక ఇప్పుడు కూడా ఇంటి దగ్గరే కాలక్షేపం చేస్తే ఉద్యోగం కాస్త ఊడిపోతుంది.
అది కాదండి, ఇన్ని రోజులు మీతో కలిసి ఉండి మీరు లేకుండా ఒంటరిగా ఉండాలంటే నాకు దిగులుగా ఉందండి.
సరే పోనీ ఈవేళ ఉన్నాననుకో, రేపు మళ్ళీ ఒంటరిగా ఉంటానికి దిగులుగా ఉంటుంది. జాలేసి రేపు ఉన్నాననుకో, ఎల్లుండి ఒంటరిగా ఉంటానికి దిగులుగా ఉంటుంది. అందుకని నా మాట విని.
నా మాట మీరే వినాలి. ఈవేళ ఒక్కరోజుకు మానేయండి, ఎంచక్క ఇద్దరం కలిసి.
లాభం లేదు రాధ, పైగా ఇవాళ డ్యూటీకి వస్తానని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను కనుక వెళ్ళక తప్పదు. నువ్వు చక్కగా టీవీ చూసుకున్నా మ్యాగజైన్ చూసుకుంటున్నా గడిపేసావనుకో, సాయంకాలానికి వచ్చేస్తాను.
అయ్య బాబాయ్, సాయంత్రం వరకు నేను ఒక్కదాన్నే ఉండాలా? మరి మీతో మాట్లాడాలనిపిస్తే?
చెప్పానుగా, తప్పనిసరి అయితే నాకు ఫోన్ చేయి. నెంబర్ తెలుసుగా. ఇదిగో, నువ్వు ఇలా దీనత్వానికి రూపంలో మొహం పెడితే నాకు జాలేస్తుంది. నేను ఉద్యోగం మానేస్తాను, జీతం రాదు. దాంతో అనాథల్లా అమెరికాలో ఇంగ్లీష్లో అడుక్కుంటూ బతకాలి మనం. అందుకే నవ్వుతూ నువ్వు సాగనంపాలి. ఏమిటి?
అలాగే, జాగ్రత్తగా వెళ్ళి త్వరగా వచ్చేసేయండి.
Okay,
You have been promoted.
thanks.
Congratulations, and how was your honeymoon trip? <laughs> Do you need some more vacation?
Sure. Yes, doctor Raju speaking.
ఏమండి, నేనండి రాధనండి.
ఏమిటి ఫోన్ చేశావు?
అదేనండి, పొద్దున మీరు టిఫిన్ సరిగ్గా తినలేదేమిటా అనుకున్నాను. ఇప్పుడు నేను తింటే తెలిసింది, పచ్చడిలో ఉప్పేటి మర్చిపోయాను.
పోలేదులే,
ఏమండి, అన్నట్లు మీకు ఇష్టమని గుత్తి వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. పులుసు పెట్టి బామిచ్చిన అప్పడాలు ఒడియాలు ఉన్నాయి కనుక. ఆ అన్నట్లు అప్పడాలు వేయించమంటారా కాల్చమంటారా?
డబ్బాలో పెట్టి మూత పెట్టమంటాను. చూడు, నువ్వు రెచ్చిపోయి అవి ఇవి చేసేయకు. నేను మధ్యాహ్నం భోజనానికి రా.
అదేమిటండి, భోజనం చేయకుండా ఎలా ఉంటారు? నీరసం రాదు?
వస్తుంది, అందుకనే తినడం మానేయను. చూడు, ఇంటికి రావడానికి టైం ఉండదు కనుక ఇక్కడ క్యాంటీన్లో భారీ ఎత్తున భోంచేస్తాను. కానీ నువ్వేం బెంగ పెట్టుకోకు. ఓకే, ఉంటాను, bye.
Doctor, you're needed in room number four, now.
Coming. In my opinion, it's a difficult case. Patient is in a critical condition. Am I right?
We have to do something, don't you think, Doctor Raju?
Mm.
I too feel that Raju should operate again. Everything will be okay.
Mm-hmm. I'll leave it to Raju.
Doctor Raju, there's an emergency call for you.
Thank you. Excuse me.
Oh, nothing to worry. Raju will operate.
Doctor Raju here.
నేనండి రాధని. బామ్మ మీకు చాలా ఇష్టమని చిన్న జాడీలో ఆవకాయ పెట్టించింది కదా, ఇన్నాళ్ళు నేను మర్చిపోయాను. దాంట్లో నూనె కొంచెం తక్కువైనట్టుంది, ఈ పూట కలిపి ఉంచుతాను, రాత్రికి మీరు మర్చిపోకుండా తినాలి. ఆ అన్నట్టు మీకు టెంక ఇష్టమేనా?
ఇష్టమే. ఇంటికొచ్చాక టెంకా జాడి మూత అన్నీ కలిపి తింటాను కానీ ముందు ఫోన్ పెట్టేసే. పెట్టే.
Doctor Raju, a call for you.
Thank you. ఎవరు రాధా, నువ్వేనా?
అరే నేనేనండి, మీరు మాట్లాడకుండా ఎలా గుర్తుపెట్టారు?
ముందు విషయం ఏమిటో చెప్పు.
ఆ ఏం లేదండి, ఇందాక టీవీలో ఒక దొరసాని బామ్మ వచ్చింది, అచ్చం మా బామ్మలాగే ఉందనుకోండి.
చూడు రాధా, నువ్వు చూసేవి, నువ్వు చేసేవి, నువ్వు మింగేవి ఇవన్నీ చెప్పడానికి కాదు ఫోన్. మాట్లాడకుండా ఫోన్ పెట్టే, మళ్ళీ ముట్టుకోకు.
అలాగే.
రాధా, ఏమిటి రాధా అలా ఉన్నా?
మీరు ఫోన్లో నన్ను కోపడ్డారుగా?
కోపడక ముద్దు పెట్టుకోమంటావా? అర్థం పర్థం లేకుండా ఫోన్లేంటి? నేను ముఖ్యమైన పనిలో ఉండొచ్చు, ఏదో ఆపరేషన్లో ఉండొచ్చు, పెద్దవారితో ఎవరితోనైనా మాట్లాడుతూ ఉండొచ్చు. అవేమీ ఆలోచించకుండా నీ పాటికి నువ్వు ఫోన్ చేసాడువేనా? పోనీ ఆ ఫోన్ కాల్స్ ఏదైనా ముఖ్యమైన విషయం గురించా అంటే అది కాదు. చట్నీలో ఉప్పు తక్కువైంది, అప్పడాలు వేయించాను, మీరు టెంక తింటారా? అసలు వీటికి అర్థం ఉండక్కర్లేదా? ఒక్కరోజుకి ఇంత ఇబ్బంది పెట్టేస్తే ముందు ముందు నేనేమైపోవాలి. అసలు ఇలాంటి తల పుట్టుదనే పెళ్ళి అనేది వద్దని మొదలు పెట్టుకున్నాను. అది కాదు రాధ, నువ్వు ఫోన్ చేసేటప్పుడు నేను చాలా హడావిడిగా టెన్షన్లో ఉన్నాను.
నాకేం తెలుసండి, ఫోన్లో కనిపించదుగా. ఒంటరిగా ఉండటంతో నాకేమీ తోచలేదు. కనీసం మీ గొంతైనా వినాలనిపించింది, కానీ మీరు నన్ను కోపడ్డారు. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు.
I'm sorry Radha, నీకు అసలు ఏం తెలీదు. నీకు తెలియదనే విషయాన్ని మర్చిపోయి నేనే అనవసరంగా తొందరపడ్డాను. అందుకు క్షమాపణ. నేను ఇప్పుడు ఏం చేస్తానో తెలుసా? అది చెప్పేది కాదోయ్.